హలో అండి, నమస్తే. Welcome back to our channel S T R gallery. ఈరోజు వీడియోలో మా చెల్లి వాళ్ళు mallanna bonalu చేసుకున్నారండి. ఎవ్రీ ఇయర్ చేసుకుంటారు. మరి ఎలా చేసుకున్నారు, ఎక్కడ చేసుకున్నారు, ఎవరెవరు చేసుకున్నారు అనేది ఈ వీడియోలో చూసేయండి. మా చెల్లి వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ అండి. అందరూ కలిసి ఒకే దగ్గర చేసుకుంటారనమాట. ఈ mallanna bonalu అయితే ఒకటే దగ్గర వాళ్ళ ఊరికి వెళ్ళి అందరూ వచ్చి ఇక్కడ అయితే mallanna bonalu అయితే ఎవ్రీ ఇయర్ చేసుకుంటారు. వారం రోజుల పాటు నిష్టగా ఉండి షష్ఠి రోజు అయితే ఈ bonalu అయితే చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, bonalu అయితే వండుకున్నారండి. ఇలా పరమాన్నం, ఇంకా వైట్ రైస్, పప్పులు వేసి వండుతారు. అలాగే ఇంకా పులగం పులగం వండుతారు కదా, పులగం ఇంకా అన్ని కూరగాయలు, గుమ్మడికాయ, కాకరకాయ వేసి పచ్చిగా అంటే తాలింపు లేకుండా, అలాగే ఇంకా చింతపండు రసం కూడా అలా చేసుకుంటారు కదా ఈ బోనాలకి. ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని ఇంకా ఈ బోనాలను అయితే కొంచెం చల్లారాక ఇలా పూజించుకుంటున్నారన్నమాట. పసుపు పసుపు కుంకుమ ఇంకా బియ్యం పిండితో ఇలా పూజించుకుంటున్నారు. చాలామంది అయితే ఇత్తడి బిందెల్లో చేసుకుంటారు, కొంతమంది అడ్డల్లో, కొంతమందికి కుండల్లో చేసుకుంటారు. మొదటి నుండి వీళ్ళు ఇత్తడి బిందెల్లోనే చేసుకుంటున్నారు కాబట్టి ఇలా ఇత్తడి బిందెల్లోనే చేస్తారు. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇలా పసుపు కుంకుమ వేసుకుంటున్నారు. ఇలా కొంచెం ఒక్కొక్కరు ఒక్కొక్కటి పని చేసుకుంటూ పోతే ఈజీగా అయిపోతుందని చెప్పేసి ఇలా అయితే ఒక్కొక్కరు చేసుకున్నారన్నమాట ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా తోరణాలు, బంతిపూలు ఇంటికి ఇలా కట్టేసుకొని ఇంకా దేవుడి దగ్గర అయితే bonalu పెట్టుకొని ఇంకా బంతిపూలు తోరణాలు బోనాలకైతే ఇలా కడుతున్నారన్నమాట. ఇలా అన్నింటికి ఇలా బంతిపూలు తోరణాలు కట్టేసుకొని ఇంకా పూజ అయితే ప్రారంభిస్తారండి. చాలామంది ఇంటి దగ్గర bonalu చేసుకున్నాక చా భోజనాలు పెట్టి అందరికి భోజనాలు పెడతారు. వీళ్ళైతే ఇంటికి ఇలా కథ చెప్పే అతన్ని పిలుచుకొని bonalu ఇక్కడ పెట్టుకున్నాక వాళ్ళతో ఇట్లా చదివిస్తారన్నమాట కథలాగా. అలాగే కొంతమంది అయితే ఊరికి bonalu చేసేసి భోజనాలు పెడతారు. వీళ్ళు మాత్రం ఎవ్రీ ఇయర్ ఇలాగా ఇంటి దగ్గరకే పిలిపించుకొని ఇలా bonalu అయితే చేసుకుంటారండి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇలా పూలు కట్టడం అయితే అయిపోయిందండి. ఇలా పూలు కంకణాలు కట్టుకున్నాక ఇంకా దీపాలు అయితే వెలిగించేసి ఇంకా పూజ అయితే చేసుకుంటారు. ఇప్పుడైతే ఫైనల్గా బోనాలని చూసేయండి. దీపాలు వెలిగించాక ఎలా ఉందో చూస్తున్నారు కదండి, ఎంత బాగా అలంకరించుకున్నారో. ఇప్పుడైతే ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నారు. మరి చూసేయండి ఎలా చేసుకున్నారు అనేది కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూడండి.
అమ్మవారు పార్వతమ్మ పదివేల దండము దేవతా భగవంతుడు సిలికల పాయిరాలు శివకొన్ని లక్షల అవసర పాయిరాలు కొన్ని లక్షల భగవంతుడే. రోజుకు కొన్ని వచ్చినారు పెద్ద పెద్ద పెంటాలు పెళ్లి వాళ్ళు వచ్చినారు పెళ్లి కొడుకు పెళ్లి బిడ్డ ప్రేమతోని వచ్చినారు.
వచ్చినారు పెద్ద పెద్ద పెరంటాలు పెళ్లి వారి వచ్చినారు కావాలి కావాలి
ఆ చంతనే వచ్చిరి ఆ కట్టునాది మళ్ళా నాకు తలంబ్రాలు అయ్యవచ్చిరి.
అయ్యవచ్చిరి మా గడ్డలు మల్లన్న నీకు దామరాలు అయ్యవచ్చిరి. భక్తులంతా బ్రాహ్మణవారి భక్తులంతా సేనలంతా సేనలు శ్రీకాంతులంతా శ్రీ
నీకు పాలకోడి జలకాలు బండారు పూయలు మల్లన్న మహారాజా.
నా మహారాజా
ఓం ఓం నీలకంఠ ఓం నీలకంఠ శివ శివ నీలకంఠ నీ తండ్రి భారతి గోవింద రాజా ఆనంద కోటి రాజా.
రాజా కోడి అత్తులకు రాజా
నాకు ఏది నీకు సాటి లేదు ఏది పాడాలేసి ఏదినా మాకు రాజా.
జారిపోయి
ఏది మీకు సరి రాదా ఏది చేసి ఏనావు మాకు రాజా
పొడిగే ఉన్నాయి కానీ జారుతున్నాయి.
ఆత్మలోనే ఆత్మలోనే
బియ్యం వేయాలి, బియ్యం వేయాలి,
వేసి
శంకగిరల పైసాము వేసగాసి సమరపోసి అడ్డపెట్టి గోవింద రాజా ఆనంద కోటి అసుర రాజా.
బియ్యం వేయాలి. అలాగే.
సో ఇప్పుడైతే కంప్లీట్గా పూజ అయిపోయాక భోజనాలు అవి చేస్తున్నారండి. ఈ కొలువు నేను ఆల్రెడీ ముందు వీడియోలో పెట్టానండి. ఓన్లీ కొలువు చేసింది మాత్రం ముందు వీడియోలో పెట్టాను. ఇప్పుడైతే మొత్తం చూపిస్తున్నాను. అందుకే కొలువు కొంచెమే చూపించానండి, ఏమేం జరిగాయో చూపించాను. ఇప్పుడైతే అందరూ bonalu చేశాక మళ్ళీ మల్లన్న కథ చెప్పించారండి, అది కూడా చూసేయండి.
నువ్వంటే విలువలేక అన్నా, నీకు వంట వచ్చిన గారి అన్నా, నా తప్పులు మన్నించు అన్నా, నన్ను క్షమించు అన్నా. నాది ఆకలైనా కలబదోడు అల్లెపైనా మగోడా, ఆకలైనా కలబదోడు తమ్ముడా, నాకు అన్నం అన్నం ఎత్తు తమ్ముడా, నీకు అన్నం లేకపో తమ్ముడా, ఇలా సున్నం అన్నం పెట్టు తమ్ముడా, సున్నం లేకుండా గారికి ఆ మూడు బాయలు గారు దుబ్బ వదిలి పట్టకోలు ముల్లి కట్టుకు వెళ్ళిపోతారా అన్నయ్యా? అన్నయ్యా,
ఎవర్రా ఎవరుగా వచ్చిన మీరు?
నేను నీకు తెలియదారా?
అగో బండ్ల గడ్డ వచ్చి పాగసెల్ల వరుసుకొని అన్నా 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 అంటున్నావు.
అవును.
మేము తల్లి పుట్టిన వాళ్ళం ఆరు ఏడుగురం.
ఆవ్
నేను కడగొట్టున్న చిన్నోని
ఆవ్
అందరికంటే చిన్న నువ్వే.
చిన్నోని నేనే.
ఆవ్
ఆరుగురు నాకన్నా పెద్దోళ్ళే నన్ను తమ్మా అని పిలుస్తారు.
ఆవ్
గీ అద్దరి పడి వీళ్ళ చెత్తిని మధ్యాహ్న నా నాగబండ్లకు అడ్డం వచ్చి లింగాల పాగసిల్ల పరుచుకొని, అన్నా
ఆవ్ ఆవ్
నువ్వు
ఆకలైన కడుపు చూడు, అల్లిపోయిన ముఖము చూడు, ఆ తప్పులు మన్నించు అన్నా, నన్ను సేవించు, అన్నమే పెట్టు సున్నమే పెట్టు, ఆ మూడు బార కలిసి దుబ్బ పోసిన ముల్లె కట్టుకొని కొండపోతా అంటున్నా.
ఆ ఆ ఆ
ఎవరి కావాల్సిన నువ్వు?
తమ్ముడా దుబ్బ దొరకపోతే ఈ మిట్టపల్లి కారం పెట్టరా?
ఆ.
అది ఎర్ర ఉంటుంది బాగా.
ఎందుకంటే మిట్టపల్లి కారం ఎర్రగా ఉంటుందా? మరి ఇక్కడ కారం ఎర్రగా ఉందంటావా?
ఎక్కడ లేదా ఈడ లేదా సారంగపల్లి లేదా కారం?
సారంగపల్లి కారం లేదంటావా?
ఆ
అప్పుడు మిట్టపల్లి కానుకూరు మిట్టపల్లి పోటీ మిరపకాయలు పండించేది
ఆ
కారం పెడితే బుక్తావా?
లేదు లేదు. అయ్యో ఆకలి కారం నాకతు ఇలా ఉన్నది.
ఆ
ఎందుకంటే అక్కడ మిరపకాయ ఎర్రగా ఉంటే ఇంకా ఆర్కే సెవెన్ ఆర్కే ఫైవ్ six six అని పొడి ఇంకా పచ్చళ్ళు పెడితే ఎర్రగా ఉన్న తొక్కు
ఆ ఆ
అప్పుడు వాడు బావి కాడ వస్తే
పచ్చళ్ళ రబ్బరు ఉంటే ఎర్రగా ఉండే తొక్కు తీసుకునేది.
డబ్బాలో పెట్టుకో.
ఆ
నాకు అధిక కావాలి, అదే పచ్చడి నాకు నాకు
ఆ ఆ.
అయితే నువ్వైతే ఎవరో నాకు గుర్తులేదు, నిన్ను ఎప్పుడు చూడలే నేను.
నాకన్నా పెద్ద నీకు తెలివి లేదురా నీకు.
ఎవర్రా నువ్వు, నీకేం కావాలి?
నీకు తెలియదా?
ఎవరివిరా నువ్వు? నీ పేరేంది, నీ కథ ఏంది, ఊరేంది, నీ అయ్య పేరేంది, నీ అవ్వ పేరేంది, ఆ నువ్వు ఎక్కడ పుట్టినోనివి?
నా పని అయ్యారేనా అన్నయ్య మల్లేసు,
ఏడ పెరిగినావు, ఎందుకు వచ్చినావు?
అయ్యో
ఏరే మళ్ళీ
ఓరు మల్లేసు,
నా పేరు నీకు ఎరికే కానీ నీ పేరు నాకు తెలియదురా, నువ్వు ఎవరినో తెలుస్తలేదు నాకు.
తమ్ముడు నీకు తెలియదా? నీకు తెలియదా
తమ్ముని కాదురా.
నీ శకం కూడా నాకు తెలియదు.
అన్నయ్య? నీకు ఎక్కలే,
ఏంటిదిరా ఎక్కేదేంటిదిరా,
ఏ
నీకు ఎరకలేదా అంటాను.
నాకేం తెలియదురా అంటే.
అన్నా మల్లన్న అన్నయ్య నువ్వు ఉండేది కొల్లపూరి పటం లోపట, నేనే ఉండేది ధనియాల గొడవ కావాలన్నా కానీ మరి నాటి వరుస కాదు, నాటి వరుస కాదు. సుధరవా దాపారి పట్టమైన వారు దచ్చపతి మహారాజు దక్ష వార్యం వారు తని విరాలమ్మ తని విరాలమ్మ కన్నా మన తల్లి పార్వతమ్మ. మన తల్లి లోకాల శంకరుడే దక్కసులు నాయన దచ్చ పదాలు చేసుకున్నాయన పార్వతమ్మ దొంగతనం లగ్గం చేసుకున్నాడు. తల్లి పార్వతమ్మ దొంగతనం లగ్గం చేసుకున్నప్పుడు మన తాతయ్య దచ్చ దచ్చపతి మహారాజు వెయ్యి కోట్ల రాక్షసు వదిలినప్పుడే నడవు నడవ నడవతో ఏనాడు జయంగా రాక్షసులను నేను దునికినా రడవల పుట్టిన రడపోతలు ఇంగును చనిపోయే రాక్షసు వెంటనే మింగుకుంటూ వచ్చిన అటువంటి ప్రాణాలు పడ్డాయి.
ఏయ్
రాక్షసులు మొత్తం దోర్చి మార్చింది నేను, మార్చింది నువ్వు, దోర్చింది నేను.
ఆ ఎరుగోల పట్టుకుని ఎదురుకొచ్చింది.
అరే ఇప్పుడు గుర్తొచ్చిందిరా నాకు, ఇప్పుడు మొత్తం గుర్తొచ్చిందిరా.
అన్నయ్యా
సొమ్ము మారితే వానికి ఇచ్చిన సొమ్ము జన్మ జన్మ అని అడిగేది లేదు. నీకు ఇచ్చిన తన కోట కల్లుడా మేము మర్రవడమని ఢిల్లీకి పోయి రాయిసారి కొట్టించుకొచ్చి స్టాంపు మీద ఏడుగురు మామూలు సంతకాలు పెట్టి నా చేతిలో పెట్టింది. ఏం చేస్తావు?
ధని ధనియాల కూడా లేదంటావా అని తాత తాగింది అంటావా?
తన కూడా నాది. ఏయ్
ఇవాళ వచ్చాడు కుక్క వచ్చాడు బూట్ ఎత్తుకపోయినాడు. అంటే చెప్పు దొరకలేదు.
దొంగ కొత్త బెదిరిస్తాడు, కొత్త ఎవరు బెదిరిస్తారు?
ఆ.
సర్పంచ్ బెదిరిస్తాడు.
ఆ. ఆ.
ఊరు నాది, కోట నాది, జాగ నాది.
ఏయ్ ఏయ్ ఏయ్
ఏయ్ ఏం మాట్లాడు అంటే అలాగే ఉన్నాను ఏంది?
అల్లిక కాదు, ఏం చేస్తారో కోటి వేల నాగమాల పట్టుకొని పోయి ఈ ఎండి బంగారు నవ్వుకొని పోయి ఎండు కుందలు బంగారు వెలుగులు వేసుకొని
ఏయ్ నువ్వా నీకన్నా కొంత పుట్టి అని చూస్తారు వాళ్ళు.
అయ్యో ఈ చీర వినున్నారు లేకుంటే నీ తడాక చూస్తు కానీ
అయితే కానీ అంటే
ఈ చీర వినున్న భర్త చూపిస్తట్లేదు.
అక్కడ ఆగి అక్కడనే అయిపోయినావు కానీ కాదు కానీ అంటే నీకన్నా నేను పుట్టి ఉన్నా ఈయనతో ఏమైతుంటావా?
గిది గిది ఉన్నదంట ఏయ్
పుట్టి పంచమంటే
ఏయ్ సపరేక.
ఏమిరా బాలుడా, ఏమిరా బాలుడా, చూడబోతే మేము పెళ్లి కనుక దగ్గర ఉన్నదిరా. చూడా నిన్ను పాప అనిపిస్తుంది రా, నువ్వు పక్క పోరా, మీ కష్టాలు మిగుతా అంటావా?
ఏయ్ ఒక్క కచ్చలం కాదు, ఒక్క ఎద్దును కూడా ఎదిగి చెల్లిపోస కూడా తినలేవు, నీ వల్ల కాదు.
అంతే అంటావా?
సపరేక పక్క తొలగిపో.
అన్నప్పుడు నాన్న పోతులు అపరాలు గోపాలికి వచ్చిండు. ఎవరి నా తల్ల వాడా, నాకు అన్నం పెట్టాలని నా తల్లి పార్వతోని కాకపాయరా. నోటి కారు గుర్తు బుక్ ఎత్తకూడదు. అగ్రల కోపానికి వచ్చి చెల్లి బల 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 రాజనందన.
సో చూశారు కదండి mallanna bonalu మా చెల్లి వాళ్ళు ఎలా చేసుకున్నారు అనేది. మరి మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.